హాయ్ అండి, అందరూ బాగున్నారా? శ్రావణ మాసం దగ్గరలోకి వచ్చేసింది. అందరూ కూడా షాపింగ్ చేస్తూ ఉంటారు. మామూలుగా అయితే మన కోసం షాపింగ్ చేసుకుంటాము, కానీ శ్రావణ మాసం స్పెషల్ ఏంటంటే అమ్మవారి కోసం కూడా షాపింగ్ చేయాలి. నేను కూడా అమ్మవారి కోసం షాపింగ్ చేశానండి. అమ్మవారి కోసం చీరలు అలానే కొన్ని నగలు కూడా తీసుకున్నాను. అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే అమ్మవారికి కట్టడం కోసం ఒక చీర, వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారికి చీర పెట్టాలి కదా, పెట్టడం కోసం అని చెప్పి రెండు చీరలు తీసుకున్నాను. అలాగే నగలు కూడా తీసుకున్నానండి. జడకుప్పలు అన్నీ ఉన్నాయి వీడియోలో, లాస్ట్ వరకు చూడండి, అన్నీ చూపిస్తాను వన్ బై వన్. తీసుకున్న వాటిల్లో ఇదొక శారీ అండి. ఇది కనకాంబరం కలర్ అంటాం కదా, కనకాంబరం కలర్కి మ్యాంగో గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఇలా ఉంటుంది. అంటే కనకాంబరం కలర్, మ్యాంగో గ్రీన్, ఓన్లీ ఈ టూ కలర్స్ కాంబినేషను. ఇదండి శారీ. అంటే సహజంగా టెంపుల్స్లో ఇవ్వాలి అన్నా కట్టాలి అన్నా దేవుడి చీరలు అని చెప్పి అమ్ముతూ ఉంటారు. అవి అసలు క్వాలిటీ ఉండవండి. చాలామంది కూడా దేవుడికే కదా తక్కువ లైవ్ తక్కువ ప్రైస్లోనే చూపించు అని కూడా తీసుకుంటూ ఉంటారు. నాకు అలా నచ్చదండి. మన దేహానికి కాస్ట్లీగా కట్టుకొని భగవంతుడి దగ్గరకు వచ్చేటప్పటికి చీప్గా వాడటం నాకు ఇష్టం ఉండదు. కావాలంటే మనకే తగ్గించుకొని భగవంతుడికే ఖరీదైన వాడాలి అన్నది నా ఉద్దేశం అండి. అందుకని నేను ఎప్పుడు అమ్మవారికి ప్రతి ఇయర్ కూడా తీసుకుంటాను. శ్రావణ మాసానికి ఒకటి, అలానే నవరాత్రులకి ఒకటి, ఖచ్చితంగా రెండు చీరలు అమ్మవారి కోసం ప్రతి ఇయర్ తీసుకుంటానండి. ఎప్పుడు తీసుకున్నా కూడా అవి కొంచెం కాస్ట్లీగా, తర్వాత కావాలి అంటే దాన్ని మనము కట్టుకోవచ్చు, మన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు కదా. అంతకన్నా అంతకంటే మాత్రము తక్కువ తీసుకోనండి, నాకు నచ్చవు. నెక్స్ట్ ఇది ఇంకొకటి, ఇది రాణి కలర్ అండి. ఇది బ్లౌజ్. ఇదైతే మాత్రం నాకు బాగా నచ్చిందండి ఈ శారీ. ఎందుకంటే ఫోల్డ్ చేస్తే జస్ట్ గుప్పెట్లోకి వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంది. అమ్మవారికి కట్టడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది ఇలాంటి శారీ అయితే. చూడండి, ఫోల్డ్ చేసినా కూడా చాలా లైట్ వెయిట్ కూడా లైట్, హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. అందుకని తీసుకున్నాను. ఈ రెండు చీరల్లో అమ్మవారికి పింక్ కలర్ చీర కట్టాలి అనుకుంటున్నానండి. కనకాంబరం కలర్ చీర ఏమో పెడదాం అనుకుంటున్నాను. మీకు ఏది నచ్చింది, అమ్మవారికి ఏది కట్టమంటారో కామెంట్ కామెంట్ చేయండి. ఏ కలర్కి ఎక్కువ కామెంట్స్ వస్తే ఆ శారీయే కడతాము. అలంకారం అయిపోయాక నేను నా పిక్ కూడా మళ్ళీ షేర్ చేస్తానండి. అవి ఇవి అమ్మవారి తిలకం అండి. ఆ అమ్మవారికి తిలకము, బొట్టు, రాళ్ళ బొట్టు. ఇదేమున్నా అమ్మవారి లోలాకు.
అంటే ఆల్రెడీ ఇప్పుడు అమ్మవారికి ముక్కెర పెట్టి ఉంది, దాన్ని సెట్ అండి ఇది. ఈ విశేషాలప్పుడు పెడతాము, మామూలప్పుడు ఒకటే పెట్టి ఉంచుతాము. ఇవేమో సూర్యుడు చంద్రుడు కదా, సూర్యుడు చంద్రుడు అమ్మవారికి కనులు అంటారు. అమ్మవారి కొప్పు వేసిన తర్వాత ఆ వైపు ఈ వైపు రెండు వైపులా సూర్యుడు చంద్రుడు ఇలా అలంకరిస్తాము. అవి ఇవి జడబిళ్ళలండి. ఇలా బ్యాక్ ఇలా హుక్ హుక్ వస్తుంది. అంటే ఇవన్నీ ఉంటేనే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలా అని ఒక డౌట్ వస్తుంది. అదేముండదండి. ఈరోజు రేపు విచిత్రమైన వస్తువులన్నీ పెట్టి చేస్తున్నారు. మన నానమ్మలు తాతమ్మలు కూడా చేశారు వరలక్ష్మి వ్రతము, వాళ్ళే పవిత్రంగా చేశారండి. ఇప్పుడు అంతా ఆర్భాటమే కానీ పవిత్రత లేదు పూజలో. పెయిడ్ ప్రమోషన్స్ ఎక్కువైపోయాయి. అవి తీసుకున్నాము ఇవి తీసుకున్నాం మీరు తీసుకోండి అని. అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ సేవించాలి అంటే శ్రద్ధాభక్తి ప్రధానమండి. అంతేగాని ఇవన్నీ పెట్టి ఇంత ఖర్చు పెట్టి ఇవన్నీ చేస్తేనే వ్రతమని కాదు. నెక్స్ట్ అమ్మవారి కొప్పుకి పువ్వులండి. కొప్పు వేసిన తర్వాత ఇలా పెట్టడం కోసమని తీసుకున్నాను. అలానే జడకుప్పులు. నా దగ్గర అమ్మవారి విగ్రహం ఉందండి. ఒక అమ్మవారి విగ్రహం నాకు దొరికింది. ఆ తల్లి కోసమని నేను ఒక శ్రావణ మాసమనే కాదు, ప్రతి నెల కూడా పౌర్ణమి నాడు అమ్మవారికి అభిషేకం చేసి అలంకారం అంతా మార్చాలి. కాబట్టి నాకు సంవత్సరం అంతా పని ఉంటుంది నగలతోటి. అందుకోసం నేను తీసుకున్నాను. అంతే తప్ప ఇవన్నీ పెట్టి పెడితేనే వరలక్ష్మి వ్రతం అవుతుంది ఏంటో మరి విచిత్రంగా చేస్తున్నారు. తామర గింజలు, గవ్వలు, చిట్టి చిట్టి గాజులంట. అసలు అంతా అది పూజా మందిరము లేదంటే అది తిరణాలకు వెళ్ళామో కూడా అర్థం కాకుండా ఉంది పరిస్థితి. ఆ విధంగా చేస్తున్నారు. మనల్ని కూడా చేయమంటున్నారు. అసలు పట్టించుకోకండి. పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా ఏ వస్తువులతో చేశారో అవి పెట్టే చేసుకోవాలండి. ముఖ్యంగా ఉండవలసిందైతే అవేను. నాకంటే అమ్మవారి విగ్రహం ఉన్నది కాబట్టి నేను అలంకారం చేయాలి కాబట్టి నేను తీసుకున్నాను. నెక్స్ట్ అమ్మవారి కిరీటాలు అలాగే హారాలు చూద్దాము. నెక్స్ట్ ఇవి అమ్మవారి హస్తాలండి. చిన్న చిన్న హస్తాలు. మనకి నాకు దొరికిన విగ్రహానికి అమ్మవారికి ఎనిమిది హస్తాలు ఉంటాయండి. అంటే ఎనిమిది చేతులతో ఉంటారు. అయితే ఆ హస్తాలకి ఇవి అలంకరించడం కుదరదు. అందుకని నేను మన క్లాత్లో వస్తున్నాయి కదా ఇప్పుడు హస్తపాదుకులు, ఆ హస్తాలు ఫిక్స్ చేసి వాటిపై ఇవి పెడతాను. ఇక మిగతా అమ్మవారి విగ్రహంలోని చేతులన్నీ కూడా అలంకారం లోపలికి వెళ్ళిపోతే మన బయటికి కనిపించవు.
మనం చేపించుకున్న విగ్రహం అయితే కరెక్ట్ లెంత్తో మనకు అవసరమైన విధంగా చేపించుకోవచ్చు. దొరికినది కాబట్టి ఇంకా అమ్మవారు ఎలా దొరికితే అలానే పూజించుకోవాలి కదా. ఇంకా నాకు అమ్మవారు ఇచ్చిన బుద్ధితో నాకు తోచిన అలంకారం చేసి పూజిస్తున్నానండి. ఒకరోజు అలంకారం అంతా అయ్యాక అమ్మవారి వీడియో నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇవేమో కర్ణభూషణాలండి. ఈ కిరీటం పెట్టాక టూ సైడ్స్ ఇలా పెడతాము. ఇది అలంకారం అయ్యాక మనకు క్లారిటీగా అర్థమవుతుంది. అమ్మవారి కిరీటం అండి. అమ్మవారికి మొత్తం నాలుగు కిరీటాలు ఉన్నాయి. రేపు వ్రతంలో శ్రావణ మాసానికి ఇది పెడదాం అనుకుంటున్నాను. అమ్మవారి విగ్రహం దొరికినప్పుడు విగ్రహం ఇంట్లో పెట్టి పూజించకూడదు అని కొందరు ఇబ్బంది పెట్టారు. అలా ఇబ్బంది పెట్టిన వాళ్ళకి అమ్మవారు బుద్ధి చెప్పారే తప్ప అమ్మవారు మాత్రం వెళ్ళలేదు. నేను మాత్రము నిమిత్త మాత్రంగా ఉన్నాను. ఎందుకంటే తీసుకొచ్చింది నేను కాదు, నేనేమి కొనలేదు, చేయించలేదు. ఎందుకు దొరికారో దొరికారు, ఎందుకు వచ్చారో వచ్చారు, అది ఆ తల్లికే తెలుసు అని నేను ఊరుకున్నాను. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా అది అమ్మవారే చూసుకుంటారులే అనుకున్నానండి. అన్న ప్రకారంగా నా అమ్మవారే చూసుకున్నారు. అమ్మవారు మాత్రం ఇల్లు వదిలి వెళ్ళలేదు. ఇంకా అమ్మ ఆ తల్లి రాదలుచుకొని వచ్చిందని నాకు అర్థమైపోయి ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా కొనడం కానీ అలంకారం కానీ నైవేద్యాలు కానీ ఎక్కడ కూడా ఏ రోజు నేను బద్దకించుకొని చూస్తూ ఉంటానండి. ఇది అమ్మవారి హారాల సెట్ అండి. ఇది చిన్న సైజు. ఇవి త్రీ వస్తాయి సెట్, అంటే నెక్లెస్ లాగా వస్తుంది మెడ వరకు. ఇదేమో తర్వాతది సెకండ్ సైజ్ ఇది. నేను అమ్మవారికి కానీ స్వామివారికి కానీ అలంకారం బాగా ఇంట్రెస్ట్గా చేస్తానండి. ఎన్ని గంటలు పెట్టినా కూడా ఇంక చాలే వెళ్దాం అనిపించదు నాకు. మరీ పుష్పాలంకారం అది ఇంకా బాగా చేస్తాను. నాకు వంటలు నైవేద్యాలు చేయటం మాత్రం పెద్దగా రాదండి, వాస్తవం చెప్తున్నాను. నాకు ఒక్కసారి అనిపిస్తుంది నైవేద్యము అవన్నీ మనమే తింటాము, కానీ ఒక అలంకారం మాత్రము భగవంతుడి మీదే ఉంటుంది. కొబ్బరికాయలు పెట్టినా పండ్లు పెట్టినా ఏం పెట్టినా తినేది మనమే కదా, కానీ అలంకారం మాత్రం స్వామివారి పైనే ఉంటుంది కదా. అందుకే భగవంతుని అలంకార ప్రియుడుని అందుకే అంటారేమో అనిపిస్తుంది. నాకు అలంకారం అంటేనే ఇష్టం అండి. అందుకని అలంకారం విషయంలో మాత్రము అది నగలైనా పుష్పాలంకారమైనా చాలా శ్రద్ధగా చేస్తాను. ఇదిగో ఈ విధంగా వస్తుంది త్రీ సెట్. చాలా బాగుంటుందండి అమ్మవారి పైన అలంకారం చేసిన తర్వాత చాలా బాగుంటుంది. ఇంకో పెద్ద హారం ఉందండి. ఇంత కిరీటం చూసాం కదా, కిరీటం మ్యాచింగ్ పెద్ద హారం ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇది అమ్మవారి పెద్ద హారం అండి. మొత్తము ఇవన్నీ కూడా లోటస్ టవర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా తామర పువ్వులు. ఇలా పై వరకు ఒకటే డిజైన్ వస్తుంది. ఇది చాలా భారీగా ఉంటుందండి అమ్మవారి పైన వేసినా కూడా చాలా లుకింగ్గా ఉంటుంది. మనం ఇంతకుముందు చూసాం కదా కిరీటము, ఆ కిరీటము ఈ హారం ఈ రెండు కూడా మ్యాచింగ్.
మనకి ఎక్కువ ఈ నగలు టెంపుల్స్లో అలంకరిస్తూ ఉంటారు. ఇప్పుడు అందరూ కూడా ఇలా పెట్టేసేసి కలసం మీద పెట్టేసేసి కొబ్బరికాయ మీద ఫేస్ పెట్టి పెడుతున్నారు కదండి. మొన్న నేను చూసాను, మొన్న రీసెంట్గా టూ డేస్ బ్యాక్ వెండి తీసుకున్నాము. ఆ వెండి అంటే పూజకు సంబంధించి ఇంకా ఏ టు జెడ్ అంటే వెండి ప్రైస్ బాగా పెరిగిపోతుందండి. ఇంకా లేట్ చేసామంటే ఇంకా లాస్ తప్ప ఇంకేం ఉండదులే అని ఇంకా పూజకి కావాల్సిన ఏ టు జెడ్ ఐటమ్స్ మొత్తం కలసం బిందె కూడా ఆర్డర్ చేయించాము. అలాగే అష్టలక్ష్మి కలసం అన్నీ తీసుకున్నాము. అది కూడా నేను ఒక two days back video post చేస్తానండి మన ఛానల్లో. ఎవరైనా వెండి తీసుకోవాలి అనుకుంటున్న వారు ఒకసారి చూడండి. మేము తెనాలిలో తీసుకున్నాం, తెనాలిలో అయితే వెండి బాగుంటుంది తీసుకున్నాము. మన ఛానల్లో నేను రెండు వీడియోస్ పెట్టానండి. ఒక రీసెంట్గా ఒకటి పోస్ట్ చేశాను, అది చూడండి. ఇది ఈ కిరీటము, ఈ హారము, ఇవి రెండు మ్యాచింగ్ అండి. ఇది చాలా బాగుంటుంది. మనం ముందు హారాలు చూసాం కదా, అవన్నీ వేయకపోయినా ఈ ఒక్క హారం వేసామంటే చాలా అమ్మవారు చాలా నిండుగా ఉంటారు. అలానే అమ్మవారికి ఎన్ని నగలు పెట్టినా గాజులు వేయాలి కదా. Two dozens red colour bangles కూడా తీసుకున్నాను. ఇదండి ఈరోజు మన వీడియో. అమ్మవారి చీరలు, అమ్మవారి నగలు ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా, మీకు ఏది బాగా నచ్చింది? ఎవరైనా నగలు తీసుకోవాలి అనుకుంటే ఏదైనా డౌట్స్ ఉంటే మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. అలాగే సిల్వర్ పూజా ఐటమ్స్ కానీ, అమ్మవారి ఫేసెస్ కానివ్వండి, అదే కలసం చెంబులు కానివ్వండి, ఏమైనా తీసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో టూ డేస్ బ్యాక్ నేను పూజా ఐటమ్స్ కంప్లీట్గా నేను ఒక వీడియో చేశానండి, తీసుకున్నాం మేము. విత్ వెయిట్ ప్రైస్ కూడా చెప్పాను, ఒకసారి చూడండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks అండి, thank you so much.